వివాహ వేడుకలైనా, పుట్టినరోజు వేడుకలైనా, వ్యాపార సంస్థలు ప్రారంభోత్సవం అయినా, శుభ సందర్భం ఏదైనా వచ్చే అతిథులకు చిరకాలం గుర్తుండిపోయేలా అద్భుతంగా ఈవెంట్ను మేము నిర్వహిస్తాం. Kiran GKK mega events.
Telangana బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వంలో సింగరేణి కార్మికులకి, కార్మిక కుటుంబ సభ్యులకి మెరుగైనటువంటి వైద్యాన్ని అందించాలి అనేటువంటిది ఉద్దేశంతో ఈరోజు సింగరేణి హెడ్ ఆఫీస్ ముందు దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దీక్ష కార్యక్రమం వలన సింగరేణి యాజమాన్యంలో మార్పు రావడంతో పాటుగా గెలిచినటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కూడా కార్మికుల కోసం పనిచేయాలి అనేటువంటి ఆలోచన రేకెత్తింపించేటట్టుగా లేదా సింగరేణి కార్మిక వర్గమే నిలదీసేటట్టుగా కూడా చేసినటువంటి దాంట్లో పాల్గొన్నటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వానికి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మెడికల్ బోర్డులు గతంలో నెలకు 3 నిర్వహిస్తే కేసీఆర్ గారి హయాంలో ఈరోజు 3 నెలలకు ఒక్క మెడికల్ బోర్డు నిర్వహించే పరిస్థితికి వచ్చింది. అంటే దీని మీద దళారుల యొక్క ఆలోచన అయితేంది, పెంచుకోవడం అమౌంట్ అయితేంది, కమిషన్ల కోసమే పనిచేస్తున్నది అనేటువంటిది అర్థమవుతా ఉన్నది. కార్మిక వర్గానికి ఇబ్బంది కలిగిస్తూ ఉన్నది. అలాగే ఐఎంఈ ఎవరైతే కార్మికుడు చనిపోయినా లేకపోతే ఇన్వాలిడేట్ అయినా వాళ్ళ పిల్లలకి అనేక జబ్బుల పేరు మీద, లేకపోతే కాలు వంకర, చేతి వంకర, ఏలు ఎక్కువ ఉన్నది, ఇది తక్కువ ఉన్నది అనేటువంటి రకరకాల కారణాలతోటి బీపీ షుగర్లు అనే ఉద్దేశంతో కూడా పక్కన పెడుతూ ఉద్యోగ అవకాశాలు కల్పించలేరు. అలాంటి దాన్ని కూడా మార్పు చేయాలనేటువంటిది. పిఎంఈకి పోయేటువంటి ప్రతి కార్మికునికి రోజుల తరబడి తిప్పుతూ ఉన్నారు. శ్రీకాలంలో అనేక కొర్వీలు పెట్టి ఈరోజు అది నయం చేసుకొని రావాలి అనేటువంటిది చెప్తున్నటువంటి కారణంగా కార్మికుడు అనేక నష్టాలు నష్టపోతూ ఉన్నాడు. అలాగే రెఫరల్ విధానంలో కూడా మార్పులు తీసుకురావాలని, ఇంకా కొన్ని చోట్ల మాన్యువల్గానే లెటర్ బాయ్ నుంచి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. లేదంటే నాకు కావాల్సినటువంటి ఆ హాస్పిటల్కు రెఫర్ చేయమంటే చేయలేనటువంటి పరిస్థితి, హాస్పిటల్కి పోయిన తర్వాత కొన్ని డబ్బులు కట్టమని అడుగుతున్నటువంటిది, దాన్ని ఏం చేయట్లేదు. లేదా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా పేషెంట్లో రికవర్ అవుతున్నటువంటి విధానం అయితేంది, ఇలాంటి రెఫరల్ విధానంలో ఇబ్బందిగా ఉన్నది. దీనికి తోడుగా డాక్టర్ల సంఖ్య సరిగా లేదు, పెద్ద మొత్తంలో రిక్రూట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరం ఉన్నది, అలాగే టెక్నీషియన్స్ అవసరం ఉన్నది. ఇలాంటి వాటిని కూడా ఆయాలు, వార్డ్ అసిస్టెంట్ల లాంటివి కూడా ఇంటర్నల్గా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి పిల్లలతోటే ఈరోజు రిక్రూట్మెంట్ చేసుకోవాలి. అలాగే సిటీ స్కాన్ లాంటిది అయితేంది, వాటి మీద పనిచేసేటువంటి వారికి ప్రమోషన్లు కల్పించాల్సినటువంటి టెక్నీషియన్లకు, స్టాఫ్ నర్స్కి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇలాంటి అన్ని విషయాలు, కనీసం అంబులెన్సులు కూడా ఈరోజు డెడ్ బాడీని తీసుకుపోవడానికి లేనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కనీసం ఫ్రీజర్ బాక్సులు కూడా డెడ్ బాడీని పెట్టుకోవడానికి కూడా ఈరోజు అందుబాటులో లేనటువంటి విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇలాంటి సందర్భాల్లో మైన్ యాక్సిడెంట్ జరిగినట్లయితే బాయిల మీద అంబులెన్సులు లేక చనిపోతున్నటువంటి కూడా గోదావరిఖనిలో 2-3 ఎగ్జాంపుల్స్ చూసాం. దానికోసం కూడా ఈరోజు యాజమాన్యం ఏం చేస్తుంది అనేటువంటి. అందుకే ఈరోజు మొన్న లాభాల వాటా వచ్చినటువంటి దాంట్లో 2400 కోట్లు పక్కన పెట్టారు కదా, యాజమాన్యం ఏం చేస్తుంది అని ప్రశ్నిస్తూ ఉన్నది. ఈ డబ్బులనైనా కనీసం మా మందులకు, టెక్నీషియన్లకు అపాయింట్మెంట్ కోసమో, లేదా అంటే ఎక్విప్మెంట్ కొనుగోలు కోసమో, క్యాథలాబ్స్ కోసమో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం కోసమో, అంబులెన్స్ల కోసమో, ఫ్రీజర్ల కోసమో, ఇలాంటి వాటికి ఆ 2400 కోట్లు ఏదైతే పక్కకు పెట్టిర్రో వాటిని ఖర్చు చేయాలనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.
జై తెలంగాణ. తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఈరోజు హెడ్ ఆఫీస్ ముందు నిరసన దీక్ష చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మెడికల్ స్పెషాలిటీసు అనుకూలంగా లేవని, కార్మికులకు మంచి వైద్యం అందించాలని, అలాగే కార్పొరేట్ వైద్యం అందిస్తూ రెఫరల్స్ ఐడి ఫామ్స్ తీసుకురావాలని అనేక ఇబ్బందులు పెడుతున్నాయి సింగరేణి యాజమాన్యాన్ని. అటువంటి ఇబ్బందులు పెట్టొద్దని ఈ దీక్ష చేయడం జరిగింది. గతంలో ఇంతకుముందు కేసీఆర్ గారు ఉంటే కార్మికుల పక్షాన ఉంటే కార్మికులకు ఏం సమస్య వచ్చినా కానీ వెంటనే తీర్చే ప్రయత్నం చేసేది. కానీ ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ ఎన్నికైన తర్వాత కార్మికులను పట్టించుకునే పాపానే పోలేదు. అప్పటి నుండి కూడా ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలను నీటికి వదిలేసి కార్మికులే ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఊరుకుంటున్నారు. వాళ్ళ సొంత పైరవులు చేసుకుంటూ ప్రయత్నం చేస్తున్నారే కానీ కార్మికుల కోసం ఎటువంటి దాఖలాలు చేయలేదు. గతంలో ఎంఆర్ఐ స్కాన్ పెట్టాలని మనం కోరడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి సదుపాయాలు కల్పించలేదు. ఇంతకుముందు గతంలో ఏదైతే నెలకు 3 మెడికల్ బోర్డు పెడుతున్నారో కానీ 3 నెలలైనా ఒక మెడికల్ బోర్డు పెట్టిన దాఖలాలు లేవు. కేసీఆర్ గారు కారుణ్య నియామకాల ద్వారా 20,000 ఉద్యోగాలు ఇస్తే, కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఉద్యోగాలు అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన ప్రభుత్వ ఇచ్చిన ఉద్యోగ రిక్రూట్మెంట్లనే వాటి పత్రాలను ఇవ్వడానికే కనీసం 7-8 నెలలు ఆపి వాటిని అన్నింటినీ జమ చేసి ఒక 1000 పత్రాలను హైదరాబాద్ పిలిపించి ఇచ్చిన దాఖలాలు ఈ మధ్యకాలంలో ఉన్నాయి. అట్లనే కాకుండా సింగరేణి నుండి మధిరలో కానివ్వండి, వైరలో కానివ్వండి, ఇట్లా అంతటా ఖర్చు పెట్టడం జరుగుతుంది. కానీ సింగరేణి ప్రాంతంలో ఏదైతే రిక్రూట్మెంట్స్ పెట్టకుండా అనేక ఇబ్బందులు పెడుతున్న ఈ యాజమాన్యాన్ని నిలదీయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని TBGKS ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఉంటాయి కాబట్టి అందరూ కూడా సహకరించాలని, అలాగే మా ఆహ్వానాన్ని మళ్లించి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పార్టీ అధ్యక్షులు రేఖకాంతారావు గారు, మాజీ శాసనసభ్యులు వన వెంకటేశ్వరరావు గారు, దిండిగల రాజేందర్ గారు, అలాగే సీతలక్ష్మి గారు వచ్చినందుకు, వారితో పాటు వారి బృందాన్ని తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతటితో ముగించడం జరిగిందని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ. ముందుగా అందరికీ నమస్కారాలు. ఈ రోజున హెడ్ ఆఫీస్ ముందు జరిగినటువంటి దీక్షా కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. నేను కూడా ఒక సింగరేణి కార్మికుడు భార్యగా గతంలో కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ప్రతి ఒక్క సౌకర్యం కూడా అడక్క ముందే ఇచ్చారు. ఇప్పుడు గనిలో దిగారు అని అంటే చాలా ఇబ్బందులతోటి బయటకు వస్తా ఉన్నారు. వారికి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హాస్పిటల్కి వెళ్తే కనీసం పారాసిటమాల్ టాబ్లెట్ కూడా కరెక్ట్ గా ఇవ్వని పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈ రోజున ఈ యొక్క రాజిరెడ్డి అన్న ఆధ్వర్యంలో, కాపు కృష్ణ గారి ఆధ్వర్యంలో హెడ్ ఆఫీస్ ముందు జరిగినటువంటి దీక్ష పైన ఉన్నటువంటి అధికారులు, పాలకులు కూడా గమనించి ఈ చిన్న సమస్యను తీర్చవలసిందిగా గౌరవ పెద్దలందరినీ కూడా కోరుతా ఉన్నాము. దీనికి విచ్చేసినటువంటి రేగా అన్న గారికి, మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా దిండిగలన్న గారికి, పార్టీ నాయకులందరూ కూడా మద్దతు వచ్చి వారు కూడా దీంట్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి దీక్షలు ఏదున్నా ఎక్కడికైనా కూడా మేము కూడా రావటానికి కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి TBGKS నాయకులకు తెలియపరుస్తా ఉన్నాము. ఈ చక్కటి అవకాశాన్ని మాకు కూడా కల్పించినందుకు రాజిరెడ్డి అన్న గారికి, కాపు కృష్ణ గారికి, అదేవిధంగా నా అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ జై తెలంగాణ.
సింగరేణిలో మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించాలని ఈరోజు కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు జరిగిన దీక్షా కార్యక్రమానికి పెద్దలు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజిరెడ్డి గారు, చీఫ్ జనరల్ సెక్రటరీ కాపు కృష్ణ గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తి గారు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కొమరయ్య గారితో సహా సింగరేణిలోని అన్ని ఏరియాలోని వైస్ ప్రెసిడెంట్లు మరియు సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్లు, డిప్యూటీ జనరల్ సెక్రటరీలు మొత్తం మంది వచ్చి కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, శోచనీయమైన పరిస్థితి ఈరోజు సింగరేణిలో ఉంది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నంత కాలం కార్మికులకు ఎలాంటి సౌకర్యం కావాలన్నా కూడా ఇమ్మీడియట్గా యాజమాన్యంతో మాట్లాడి ఆ వసతులు కల్పించే వాళ్ళం. కానీ 2023 డిసెంబర్ 27న గెలిచిన ఏఐటీసీ సంఘం కానీ, ప్రాతినిధ్య సంఘం కానీ కార్మికుల కనీస అవసరాలైన మందులు కూడా దిగిపోయిన వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి కానీ ఇచ్చే మందుల సౌకర్యం కూడా ఇవ్వలేకపోతుందంటే శోచనీయం. అలాగే మెడికల్ బోర్డు కూడా 3 నెలలకు కూడా దిక్కులేకపోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే స్పెషల్ వైద్య సౌకర్యాలు ఏమీ లేకుండా చిన్నదానికి పెద్దదానికి రిఫరల్ ఇవ్వడం. ఈ మధ్య C&MD గారు రిఫరల్ అన్నిటికీ పంపకూడదు, మన వద్దనే చేయాలంటే ఈరోజు కార్మికులు బెంబేలెత్తిపోతున్నారు. ఎందుకంటే హాస్పిటల్స్కి పోతే సింగరేణి హాస్పిటల్స్ అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు, అక్కడ ఆపరేషన్ థియేటర్స్ సరిగా లేవు, స్పెషలిస్ట్ డాక్టర్లు లేరు. అలాంటప్పుడు రెఫరల్స్ కూడా లేకుంటే డబ్బులు ఎక్కువ అవుతున్నాయంటే ఎలా? కాబట్టి ఇమ్మీడియట్గా మీరు ఈ మందుల యొక్క అసౌకర్యాన్ని వెంటనే ఆ అసౌకర్యాన్ని రూపుమాపి కార్మికులకు మంచి మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించాలని, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు 3 రీజన్లో తప్పనిసరిగా చేయాలని, లేకుంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాబోయే కార్యక్రమంలో మేము ఎలాగూ పోరాట పటిమ తీసుకొని ఒక పోరాట యొక్క ఎలాగైతే మేము భూపాలపల్లిలో అక్కడ సెంట్రల్ కమిటీలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఈరోజు దీక్ష చేసినామో ఇక నుంచి పోరాట కార్యక్రమాలు తీసుకుంటామని యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.